Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో పెసరపప్పుతో చిట్టి పునుగులు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఇట్లాగా ఒక గ్లాసు పెసరపప్పు నానపెట్టుకోవాలి. ఇది పొట్టు లేని పెసరపప్పు కాబట్టి మీకు రెండు గంటల్లో నానిపోతుంది. ఇది గంట రెండు గంటల్లో మనం టూ అవర్స్ ఇది వాటర్ వేసి నానపెడదాం. ముందు నీట్గా కడిగేసుకొని తర్వాత నీళ్లు మునిగేలాగా వేసుకొని నానపెట్టుకోవాలి. ఒక రెండు గంటలు నానిన తర్వాత మనం వీటిని మళ్ళీ నీట్గా కడిగి నీళ్ళు వేయకుండా మెత్తగా, చాలా మెత్త ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇవి నానాయి కదండి, మనం కడుక్కొని మిక్సీ జార్లో వేసుకుందాం. ఇవి మనం పొట్టు పెసరపప్పు కాదు కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మెత్తగా అసలు చాలా సాఫ్ట్గా చాలా బాగా బాగుంటాయి ఇవి. ఇప్పుడు మనం ఈ పప్పు వేసిన తర్వాత ఇందులో జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకోవాలి. నేను రెండు సార్లు సగం సగం పప్పు వేస్తాను కాబట్టి హాఫ్ టీ స్పూన్ ఒకసారి వేసుకుని మళ్ళీ మిక్సీ రెండో వంతు వేసినప్పుడు మళ్ళీ ఇంకొక హాఫ్ వేస్తాను. అలాగే ఒక పచ్చిమిరపకాయ, అంటే రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, ఎండుమిరపకాయలు ఒక రెండు వేసుకోవాలి, జీలకర్ర ఒక టీ స్పూన్. మొత్తం ఇప్పుడు వేసిన ఈ గ్లాసు కొలతకి వేసుకొని మెత్తగా మనం ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. నీళ్ళు అస్సలు వేయకూడదు. నీళ్ళు వేస్తే పలచగా వచ్చేస్తుంది. మనం మళ్ళీ ఈ పునుగులు వేసినప్పుడు ఆయిల్ పీల్చేస్తుంది బాగాను. ఇట్లాగా సాఫ్ట్గా ఉండాలి, చాలా పేస్ట్ లాగా ఉండాలి. చాలా ఫాస్ట్గా కూడా ఇది మెత్తగా అయిపోతుంది. మొత్తం ఇట్లా మనం పప్పు మిక్సీ వేసుకున్న తర్వాత ఇందులో సాల్ట్ ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే కొంచెం వంట సోడా ఒక రెండు పించెస్ కానీ ఒక పించ్ కానీ వేసుకోండి. వంట సోడా వేస్తే ఫ్లఫీగా వస్తాయి చక్కగా మనం పునుగులు వేసినప్పుడు. ఇట్లా బాగా మిక్స్ చేయాలి, చేత్తో బాగా కలపాలి. చేత్తో బాగా పప్పు ముద్దని కలిపిన తర్వాత లాస్ట్లో మనం ఇట్లాగా ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు కొంచెం, అలాగే జీలకర్ర కూడా మళ్ళీ కొంచెం వేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ అట్లా వేసుకోండి. ఇందాక మనం మిక్సీ వేసినప్పుడు కూడా వేసాము, మళ్ళీ ఇప్పుడు వేసుకుంటుంటే వేసుకుంటే మనకి తినేటప్పుడు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇవన్నీ కలిపేసాం, మనకు బ్యాటర్ రెడీ అయిపోయింది. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మీడియం టు లో పెట్టుకోవాలి మనం, ఎందుకంటే ఈ లోపల కూడా ఇవి కుక్ అవ్వాలి కాబట్టి. మనం వేసిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని మనం తిప్పుకుంటూ వేపుకోవాలి. ఇవి ఆయిల్ అస్సలు పీల్చవండి. ఇవి చిన్న చిన్నవి చిట్టి పునుగులు కాబట్టి చిన్న చిన్నవి వేస్తున్నాను. మీరు కావాలంటే పెద్దవి కూడా వేసుకోవచ్చు. పెద్దవి ఇంకొంచెం టైం పడతాయి. చిన్నవి కాబట్టి మనకు ఫాస్ట్గా కూడా కుక్ అయిపోతుంది. లోన్ కూడా చక్కగా కుక్ అవుతుంది. ఇట్లా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి డ్రాప్ చేసుకొని చిన్న బాల్స్ లాగా చిన్న చిన్నవి వేసుకొని రెండు వైపులా కూడా మనం తిప్పుతూ ఎర్రగా వేపుకోవాలి. ఇవి వేడి వేడిగా తింటే చాలా బాగుంటాయి. ఇట్లా మొత్తం కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లో ఇవి తీసేసుకుందాం. దీనికి Tomato Chutney చాలా బాగుంటుంది కాంబినేషన్. ఈ Tomato Chutney కూడా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మీరు వేరే పికిల్స్ ఏదన్నా సరే మనం కారం ఆవకాయ అట్లా కూడా మనం పెట్టుకొని తినచ్చు, ఉత్తగా కూడా తినేయవచ్చు. చాలా బాగుంటాయి ఇవి. మనం జీలకర్ర, పచ్చిమిర్చి అవన్నీ వేసాం, మళ్ళీ ఉల్లిపాయలు కూడా వేసాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చట్నీ మనం టమాటా చట్నీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ టమాటా చట్నీకి ఇట్లా ఒక హాఫ్ కేజీ టమాటా తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక ఎనిమిది, ఎండుమిరపకాయలు ఒక ఆరు నుంచి ఎనిమిది తీసుకోవాలి. కరివేపాకు కొంచెం, వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక పదిహేను తీసుకోండి. అలాగే జీలకర్ర ఒక టీ స్పూన్ తీసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇది వేడెక్కిన తర్వాత నూనె ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఎందుకంటే టమాటాలు వేగాలి కాబట్టి. ఇందులో జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు, దాని తర్వాత పచ్చిమిరపకాయలు వేగుతుండగా ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోండి. తర్వాత వెల్లుల్లిపాయ కూడా ఇట్లాగా ఒక పదిహేను వెల్లుల్లిపాయలు వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది టమాటా వెల్లుల్లిపాయ కాంబినేషన్. అలాగే కరివేపాకు కూడా వేసుకోండి. ఇది కూడా వేసి ఇట్లా బాగా వేపుకోండి. ఈ పోపు వేగిన తర్వాత అప్పుడు ఇందులో మనం టమాటా అర కేజీ టమాటా ఇట్లా కట్ చేసి నీట్గా కడుక్కొని ముక్కల్లా కట్ చేసి ఇందులో వేసుకోండి. బాగా కలుపుకొని కింద నుంచి పైన అన్నీ కూడా మిక్స్ అయిపోయిన తర్వాత మూత పెట్టుకొని సిమ్లో ఇవి బాగా మగ్గించుకోవాలి టమాటాని.
ఇట్లా మనకి వాటర్ కూడా బయటకు వచ్చేస్తుంటుంది. బాగా దగ్గర పడాలని ఏం లేదు, టమాటా మెత్తబడాలి, మగ్గాలంతే. ఇప్పుడు చింతపండు ఒక చిన్న లెమన్ సైజు మన చింతపండు కడిగి ఇందులో వేసుకోవాలి. ఈ వేడిలోనే వేసేసుకోండి. ఇప్పుడే ఇందులో మనం మిగతా కూడా వేసేసుకుందాం, ఉప్పు కూడాను. దీంట్లో ఉప్పు ఒక టీ స్పూన్ వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత కారం ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఇది పొడి కారం, మసాలా కారం వేయకూడదు. పొడి కారం ఒక అర టీ స్పూన్ వేసుకోండి. దాంతోపాటు పసుపు కూడా ఒక అర టీ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలపండి. టమాటా అంతా మగ్గిపోయింది కాబట్టి మొత్తం కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది, అలాగే మగ్గిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి ఇది మనం చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారింది కాబట్టి మనం ఇది మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా మనం చట్నీలాగా మిక్సీ పట్టుకుందాం. ఇందులో మరి మీరు వాటర్ లాంటిది ఏం వేయకండి. ఇందులో ఉన్న టమాటాలో ఉన్న జ్యూస్ లాంటిది మనకి మెత్తగా అయిపోయి కొంచెం కన్సిస్టెన్సీ కూడా జారుగా వస్తుంది. ఇట్లాగా గట్టిగా పేస్ట్ లాగా కొంచెం థిక్గా ఉంటుంది. చూడండి, ఇట్లా ఉంటుంది. ఇప్పుడు ఇది ఇలా కూడా మనం తినేసేయవచ్చు కూడాను, కానీ పోపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మీరు పోపు వేయకపోయినా పర్వాలేదు, చాలా టేస్ట్ ఉంటుంది. పోపు వేయాలంటే ఇట్లా ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో మినపప్పు, ఆవాలు, జీలకర్ర కలిపిన మిక్స్ ఒక టీ స్పూన్ వేసుకోండి. అలాగే ఇందులో ఎండుమిరపకాయలు ఒక రెండు, కరివేపాకు కొంచెం కూడా వేసుకొని ఇవి కూడా వేగే వేగే వరకు ఉంచుకోండి. ఈ పోపు వేగితే మనం ఈ పోపు ఈ వేడి పోపుని తీసుకొని ఇందాక టమాటా మిక్సీ పట్టుకున్నాం కదండి చట్నీ, దాంట్లో వేసేసుకోవడమే ఇది. మీరు ఇట్లా ఈ టమాటా చట్నీ ఒక రెండు నుంచి మూడు రోజులు మనం పెట్టుకోవచ్చు ఫ్రిడ్జ్లో, చక్కగా చాలా బాగుంటుంది. ఎక్కువ చేసుకున్న క్వాంటిటీ మనం ఒక త్రీ డేస్ మనం టిఫిన్స్కి వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ పోపు ఇందులో కలిపేద్దాం. ఈ టమాటా చట్నీ అన్ని టిఫిన్లకు కూడా చాలా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, వడ, అట్లాగే మన అన్నంతో కూడా మనం ఈ చట్నీ మనం పెట్టుకొని కలుపుకొని తినచ్చు. వేడి వేడి అన్నంలో పచ్చడి కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకున్నా లేకపోతే నువ్వుల నూనె కానీ వేసుకున్నా చాలా చాలా బాగుంటుంది.
ఈ చట్నీ మనం ఇప్పుడు ఈ వడతో కాంబినేషన్ పెట్టుకున్నాం, దానికి కూడా చాలా బాగుంటుంది. దేంతో అన్నా తినచ్చు, ఎక్సలెంట్గా ఉంటుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel Aruna'sMagazine.